నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
న్యాయం గెలిచింది. ప్రజా ఆశీస్సులే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి శ్రీరామరక్ష. కూటమి అక్రమ కేసులకు భయపడం. మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి. మండలంలోని 49 కొత్తపల్లి మెట్ట వద్ద మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి మాట్లాడుతూ లిక్కర్కు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులపై కూటమి ప్రభుత్వం రాజకీయ కక్షతో రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై అక్రమంగా కేసు బనాయించి జైలుకు పంపించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై ఇవన్నీ అక్రమ కేసులు పెట్టినా మేం భయపడనం, న్యాయస్థానంలో ఎదుర్కొంటాం, ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషిగా నిలబడతాం. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకం, దౌర్జన్యం, అక్రమం, దాడులు అన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ కోటను ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని అన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు సానుభూతి పరులై పెడుతున్న అక్రమ కేసులు, దాడులు, భూ కబ్జా, ఆస్తి ప్రాణ నష్టం వంటి విషయాలను రక్షణగా వైఎస్ఆర్సీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy digital book యాప్ను ఆవిష్కరించడం జరిగిందన్నారు. అన్యాయానికి గురైన ప్రతి ఒక్కరూ డిజిటల్ బుక్లో నమోదు చేయాలన్నారు. బాధితులందరికీ న్యాయం చేసే బాధ్యత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అని అన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరూ ఆశ్చర్యపడకుండానే ప్రతి ఒక్కరికి రానున్న రోజుల్లో అంతా మంచే జరుగుతుందని భరోసా కల్పించారు.
కూటమి ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డితో ఎవరైతే దగ్గర ఉండి పార్టీకి నిరంతరం పోరాడుతున్నారో వాళ్ళ పైన తప్పుడు కేసులు పెడుతూ సాక్షులని ఒకటి చేసి 400 మందిని సాక్షులు పెట్టినాము, 2000 మందిని సాక్షులు పెట్టుకున్నామని ఈరోజు మన యొక్క చిత్తూరు జిల్లాకు సంబంధించి, అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మిథున్ గారు ఎంపీగా ఉన్న ఆయన పైన ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంటు అన్యాయమైన కేసు వాళ్ళ ద్వారా పెట్టించి కొన్ని వేల కోట్లు స్వాహా చేసినారని అన్ని పేపర్లో ఈనాటికి, జ్యోతికి, TV5కి నా రిక్వెస్ట్ ఏమంటే ఎవరెవరు క్యారెక్టర్ ఎట్లయితే ఒకసారి ఆలోచించండి. ఆయన పైన ఇన్ని తప్పుడు కేసులు పెట్టినారు, కానీ ఎంత చేసినా ప్రజలు ఒక భయభ్రాంతి చేయాలని చేసినా కోర్టులు శ్రీరామ రక్ష మాదిరిగా నిలబడింది. న్యాయస్థానం కూడా ఇప్పుడు గట్టిగా నిలబడి అన్యాయమైన కేసుల్ని ఏ విధంగా పెడుతున్నారని న్యాయస్థానం జడ్జీలు కూడా చూస్తూ ఉన్నారు.
వాళ్ళు ఈ న్యాయాన్ని కలిగించే కార్యక్రమాలు చేశారు. బెయిల్ వచ్చిన దానికి 6 మండలంలో కూడా అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. 6 మండలాల్లో కూడా బెయిల్ వచ్చిన దానికి, జగన్మోహన్ రెడ్డికి బెయిల్ ఇచ్చిన దానికి న్యాయస్థానం శ్రీరామ రక్షగా భావిస్తూ 6 మండలాల్లో కూడా టపాసులు కలిసి ఒక రేపు ఇది పండగ వాతావరణం. అంటే ఇప్పుడు ఏం పండగ?
దసరా.
దసరా పండుగ. అంటే అది అందరూ కలిసి చేసే పండుగ. దసరా పండుగ ఆ విధంగా ప్రజలందరూ కూడా మన మిథున్ గారికి బెయిల్ వచ్చినాక అందరూ సంతోషపడి 6 మండలాల్లో ఈ విధంగా సంబరాలు చేసుకుంటున్నారు. మన నియోజకవర్గంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ ఇదే విధంగా చేస్తున్నారు. కాబట్టి మిథున్ అనేవాడు ఒక ఎంపీగా కాకుండా రాష్ట్రంలోనే మిథున్ పేరు ప్రతిష్టలు ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇది ఢిల్లీ వరకు ఆయన పేరు ప్రతిష్టలు పోతా ఉంది. కాబట్టి ఎప్పుడైనా తెలుసుకొని తప్పుడు కేసులు పెట్టే ఆలోచన కూటమి ప్రభుత్వానికి కంప్లీట్గా వదులుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.